టీడీపీకి Janasena కి మధ్య ఒక కోల్డ్ వార్ ఏమైనా నడుస్తోందా? కొన్ని కొన్ని సందర్భాల్లో తాజాగా నారా Lokesh గారు మొన్న మధ్య Pawan కళ్యాణ్ గారు తిరుమల అంశానికి సంబంధించి అక్కడ చైర్మన్ని ఈవోని క్షమాపణ చెప్పాలి అని కోరినప్పుడు దానికి వివరణ కోరేది కొంతమంది జర్నలిస్టులు కోరారు. అటువంటి సందర్భంలో నారా Lokesh గారు ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ క్షమాపణ కోరమనడం అనేది అది Pawan కళ్యాణ్ గారి వ్యక్తిగతం, అది కూటమి నిర్ణయం కాదు, తెలుగుదేశం పార్టీ స్టాండ్ కాదు. తెలుగుదేశం పార్టీ స్టాండ్ కాదు కాబట్టి ఆయన వ్యక్తిగతం కాబట్టి అది ఆయన ఇష్టం అంటూ సింపుల్గా తేల్చి చెప్పేశారు నారా Lokesh. అంటే కూటమిలో మిత్రపక్షంగా ఉన్నప్పుడు Pawan కళ్యాణ్ గారు ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే అది ఆయన వ్యక్తిగతం, అది కూటమికి సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీ స్టాండ్ కాదు. అంటే మరి తెలుగుదేశం పార్టీ కూడా పార్టీలో మంత్రులు లేదంటే ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకుంటే రేపొద్దున్న Pawan కళ్యాణ్ గారు కూడా అది ఆయన వ్యక్తిగతం, మాకు సంబంధం లేదు, అది Janasena స్టాండ్ కాదు అంటారా? మిత్రపక్షాలుగా ఉన్నప్పుడు కూటమిలో ఉన్నప్పుడు ఇద్దరిది ఒకటే మాట మీద ఉండాలి. Janasena స్టాండ్ వేరు, టీడీపీ స్టాండ్ వేరు అంటే ఇంకా కూటమి కట్టడం ఎందుకు? ఇద్దరు ఒక మాట మీద ఉండాలనే కదా, ఇద్దరు కలిసి పరిపాలించాలనే కదా, ఇద్దరి పాలన చూడాలనే కదా జనాలు ఓట్లేసింది. ఇప్పుడు ఎవరి నిర్ణయం వాళ్ళదే, ఎవరి వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళదే, అది మా పార్టీకి సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదు అంటే ఇక కూటమి ఎందుకు, ఇంకా సంకీర్ణ ధర్మం ఏముంది అనేది. అంటే ఇక్కడ Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన నిర్ణయం తీసుకుంటే కనుక, ఆయన ఏదైనా ఒక సూచన చేస్తే కనుక అది ఆయన వ్యక్తిగతం. అదే తెలుగుదేశం పార్టీలో ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు కాబట్టి వీళ్ళు తీసుకుంటే వీళ్ళు పార్టీ నిర్ణయం లేదంటే అధిష్టానం నిర్ణయం అని అంటారా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. కానీ Pawan కళ్యాణ్ గారు క్షమాపణ అడిగిన విషయంలో చాలా హుందాగా చైర్మన్ అయితే స్పందించారు, ఆయన క్షమాపణ చెప్పారు, తప్పు వాళ్ళదున్నా లేకపోయినా అది సెకండరీ అంశం. ఈవో స్పందించలేదు, ఎందుకంటే ఆయన ఎగ్జిక్యూటివ్ అధికారి కాబట్టి, ఆయన ఐఏఎస్ స్థాయిలో ఉన్న అధికారి కాబట్టి ఆయన స్పందించలేదు. ఓకే, అది ప్రభుత్వం చెప్తే ఆయన వింటారా, సీఎం చెప్తే వింటారా? ఎందుకంటే ఆయన కూడా అక్కడ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. వాస్తవానికి అయితే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన మాట కూడా గౌరవం ఇవ్వాలి, స్పందించాలి. ఓకే, ఎప్పుడైతే ఇది ఆయన వ్యక్తిగతం అని నారా Lokesh గారు తేల్చేశారో ఇక ఆయన కూడా స్పందించరు. కాకపోతే మున్ముందు ఇటువంటివి సూచనలు చేసే ముందు Pawan కళ్యాణ్ గారు ఇది కూటమి పక్షంగా చెప్తున్నావా లేదంటే ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నాను అని అనాలో, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, మీకు క్షమాపణ చెప్పండి అనాలి. అది కూడా ఆయన క్లారిటీ ఇస్తే బెటర్ ఏమో.